ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వాస్తు శాస్త్రం అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రత్యేకంగా గృహవాస్తు అనేది చాలా చాలా ముఖ్యమైనది. మరి ఈ గృహవాస్తు ప్రకారం రోజు సాయంకాలం వేళ ఈ పనులు కానీ చేస్తే కష్టాలు కొని తెచ్చుకున్నట్లే. మరి ఆ పనులు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. మనలో చాలామంది ఇప్పటికీ వాస్తు శాస్త్రాన్ని నమ్మేవారు ఉన్నారు. వారు తమ ఇంట్లో ప్రతిదీ వాస్తు ప్రకారం జరగాలని కోరుకుంటూ ఉంటారు. ఇంటి నిర్మాణం నుండి ఇంటి లోపల ఏ వస్తువులను ఎక్కడ ఉంచాలి, ఎక్కడ ఉంచకూడదనే విషయాలను వాస్తుశాస్త్ర ప్రకారం తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారు. అలా చేస్తే తమ ఇంట్లో ధనలక్ష్మి ఉంటుందని, తమకు ఆరోగ్యం, ఆదాయం విషయంలో అంతా మంచే జరుగుతుందని నమ్ముతారు. అంతేకాదు, ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుందని, అది బాగుంటేనే మనం అందరం ప్రశాంతంగా జీవించగలమని నమ్ముతారు. లేదంటే ప్రతిదీ గందరగోళంగా మారుతుంది. అయితే అలాంటి విషయాలను ఇప్పటి తరం వారు పెద్దగా పట్టించుకోవడం లేదు. అయితే వాస్తుశాస్త్ర ప్రకారం సాయంకాలం వేళ కొన్ని పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అలా చేస్తే మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్టేనని వాస్తుశాస్త్ర నిపుణులు అంటున్నారు. ఇంతకీ ఆ పనులేంటి, అసలు ఎందుకు చేయకూడదు? వాస్తుశాస్త్ర ప్రకారం సాయంకాలం వేళ ఆడవారిని అస్సలు అవమానించకూడదు. ఇలా చేస్తే చాలా ప్రమాదకరమని పండితులు అంటున్నారు. కేవలం ఇంట్లోనే కాదు, ఆఫీసులో కూడా సాయంకాలం వేళ మహిళలను వేధించడం మరియు నిందించడం వంటివి చేస్తే లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది. ఆ తర్వాత మీరు ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా ఫలితం ఉండదు. అందుకే ఎన్ని గొడవలు వచ్చినా సాయంత్రం వేళలో ఆడవారితో గొడవ పడకుండా ప్రశాంతంగా ఉండటం మంచిది. ఇక మనలో చాలా మందికి సాయంకాలం వేళ ఎక్కువగా నిద్ర వస్తూ ఉంటుంది. దీనికి అనేక కారణాలు ఉంటాయి. వారి వారి పని పరిస్థితులను బట్టి చాలామంది సాయంకాలం వేళ నిద్రపోతూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా సాయంకాలం వేళ నిద్రపోకూడదు. అలా నిద్రపోయే వారి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. కాబట్టి ఆ సమయంలో ఎంత నిద్ర వచ్చినా ఆపుకోవడానికి ప్రయత్నించాలి. వీలైతే ఓసారి ముఖం కడుక్కొని ఏదైనా పని చేసేందుకు ప్రయత్నించాలి. అయినా కూడా మీకు నిద్ర వస్తున్నట్లయితే మీరు ఎవరితోనైనా మాట్లాడడం మొదలు పెడితే మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక సాయంకాలం వేళ సమయంలో మీ ఇంటిని శుభ్రం చేసుకునేందుకు చీపురును అస్సలు వాడకూడదు. అంటే ఆ సమయంలో మీ ఇంటిని అస్సలు శుభ్రం చేసుకోవద్దని కాదు. ఒకవేళ మీరు సాయంత్రం వేళలో చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో మంచి అంతా బయటకు వెళ్ళిపోతుందని పండితులు అంటున్నారు. అదే సమయంలో లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి సాయంకాలం లోపు చీపురుతో మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలని చెప్తున్నారు. ఇక సాయంత్రం వేళలో తులసి మొక్కకు నీరు వేయకుండా ఉండాలి. అదేవిధంగా తులసి మొక్క ఆకులు, పువ్వులు, కాయలను కోయడం వంటి పనులు అసలు చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా లక్ష్మీదేవి అస్సలు కరుణించదు. అంతేకాదు, మీకు అప్పటి నుండి ఎక్కడ లేని కష్టాలు, దరిద్రం వచ్చి చేరుతుంది. కాబట్టి సాయంకాలం వేళ ఇలాంటి పనులు అస్సలు చేయకండి. సో ఫ్రెండ్స్, మరి వాస్తుశాస్త్ర ప్రకారం గృహంలో ఈ పనులు కానీ చేస్తే తప్పకుండా మీకు నష్టం కలుగుతుంది. మరి కష్టాలను కొని తెచ్చుకుంటారు. కాబట్టి కొంచెం ఆలోచించండి, ప్రయత్నించండి, సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి, సంతోషంగా ఉండండి. అలాగే మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.